హాయ్ అందరికీ, welcome back to my channel Yashbharath. ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా బాగున్నాను. సో ప్రీవియస్గా పెట్టిన షార్ట్లో చెప్పా కదా సప్తశనివారవ్రతం స్టార్ట్ చేశానని. సో దాని గురించి చిన్న డీటెయిల్స్ ఇద్దాం అనుకుంటాను, నేనేం చేశాను అనేవి. సో వ్రతం అయితే మార్నింగ్ చేసుకుందాం అనుకున్నాను. ఈ వ్రతాన్ని మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. నేను మార్నింగ్ చేద్దాం అనుకున్నాను కాబట్టి మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుడికి కావాల్సిన ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ చిమ్మిలి ఉండ చేస్తున్నా ఇక్కడ, నువ్వుల ఉండలు, లడ్డు అయినా అనుకోవచ్చు. ఇవి 7 చేయాలన్నమాట, 7 లడ్డు లాగా. సో కొంచెం బెల్లం అండ్ నువ్వుల్ని తీసుకొని బెల్లంని మంచిగా స్మాష్ చేసేసుకొని పెట్టుకోవాలి. బెల్లం బాగుంటే పర్లేదు, లేదంటే కొంచెం ఒక్కసారి మిక్సీ లైట్గా పట్టేసి ఇలా ముద్దలు కట్టేలాగా చూసుకోండి, ఉండలు కట్టేలాగా. సో ఇట్లా చిమ్మిలి ఉండలు చేసుకోవాలన్నమాట. దీని తర్వాత నేను ఈసారి గోధుమ కేసరి చేశాను అనమాట. ఆ ప్రాసెస్ కూడా నేను వీడియోలో ఫర్దర్గా చూపిస్తూ ఉంటాను.
7 చిమ్మిలి ఉండలు చేయాలి, చేస్తున్నాను.
అండ్ దీంతోపాటు కంపల్సరీ పెట్టేవి ఈ నువ్వు చిమ్మిలి లడ్డు, చిమ్మిలి ఉండలు అండ్ నల్ల ద్రాక్ష, పానకం, ఇవి కంపల్సరీ పెట్టాలి సో స్వామివారికి. దాని తర్వాత అడిషనల్గా మనం ఏదైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ మనము పిండి ప్రమిదల కోసం ప్రమిద తీసుకుందాం. మిక్సీ పట్టాలి బియ్యంని. బియ్యంని ఒక 20 మినిట్స్ అలా నానబెట్టుకొని చేసేసుకుని సరిపోతుంది. సరేనా, బెల్లం ఏం కాదు, కొంచెం ఆవు పాలు కలిపి మనం మిక్సీ పట్టేద్దాం.
ఇక్కడ చూపించిన ఆ పిండి ప్రమిదలు అయితే కంపల్సరీగా చేసేవన్నమాట.
ఫస్ట్ నెయ్యి వేసుకొని గోధుమ రవ్వ
సో అవి 7 చేసుకోవాలి. అదంతా చూపించాను కదా. ఆ బియ్యంని కాసేపు నానబెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. అందులో ఆవు నెయ్యి, కొంచెం బెల్లం, ఆవు పాలు కూడా వేసి మంచి మిక్సీ పట్టుకోవాలి. జాగ్రత్తగా చేసుకోవాలి. అది ఒకసారి నేను మళ్ళీ క్లియర్గా ఒకసారి షార్ట్లో పెడతాను. తర్వాత ఇక్కడ గోధుమ కేసరి చేస్తున్నాను అనమాట స్వామివారికి ప్రసాదంగా. అలానే పులిహోర, దద్దోజనం, నైవేద్యానికి మళ్ళీ అన్నం అదంతా కూడా చేస్తాం కదా, అవంతా పెట్టేసాను అనమాట.
రోస్ట్ అయ్యాక కొన్ని వాటర్ వేసుకొని షుగర్ పాకం పట్టుకోవాలి. ఈ కప్పు షుగర్ తీసుకున్నాను. రవ్వ కూడా వేసేసుకున్నాను.
జగద్వ్యాపినే నమః, జగత్కర్త్రే నమః, జగత్సాక్షిణే నమః, జగత్ప్రియే నమః.
ఇందుదాతత్వదాయకాయ నమః. జిష్టవే నమః. దాశార్హాయ శాస్త్రవిశారదాయ నమః. సువర్ణావరధారణ్యే నమః. ఇహపరలోకసుఖప్రదాయిన్యే నమః. కరవీరనివాసిన్యే నమః. నాగలోకమణి సహాయ ఆకాశంద్రకమలేశ్వర కాంతాయ కళ్యాణనిధయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇప్పటి వరకు నేను ఏమేమి ప్రిపేర్ చేశాను, వ్రతం ఎలా జరిగిందని చూసారు కదా. ఏం ప్రిపేర్ చేశానంటే పెద్దగా ఏం లేదండి. పిండి ప్రమిదలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఒక 7 పిండి ప్రమిదలు, 7 చిమ్మిలి ఉండలు, 7 నల్ల ద్రాక్షాలు, బెల్లం పానకం, అలానే వడపప్పు, కొబ్బరికాయ, పళ్ళు. ఇవి కంపల్సరీ స్వామివారికి పెట్టేవి. నైవేద్యం అనేది ఏదైనా మన ఇష్టం, కాకపోతే ఉల్లి వెల్లి లేకుండా చూసుకోవాలి ఈరోజు మాత్రం. సో అవన్నీ కావాల్సినవి. తర్వాత స్వామివారికి ఏది పెట్టినా కూడా 7 పెట్టేలాగా చూసుకోవాలి. అంటే మనకు ప్రత్యేకంగా చెప్తారనమాట, సప్తశనివార వ్రతంలో ఏదైనా సరే 7 7గా ఉంటే అది స్వామివారికి తొందరగా చేరుతుంది అనేది ఒక నమ్మకము. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క స్పెషాలిటీ, లేకపోతే ఇది పెడితే ఇది అవుతుంది అని ఉంటుంది కదా, అలానే 7 ఈ వ్రతం ప్రత్యేకత అనమాట. ఈ వ్రతాన్ని ఎలాంటి వారైనా చేసుకోవచ్చు. అసలు పూజ బేసిక్స్ తెలియకపోయినా కూడా మనకు చాలా సోర్సెస్ ఉన్నాయి ఇప్పుడు, అండ్ అలానే బుక్ కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేసుకోండి. మీకు కనుక ఆర్థిక బాధలు ఉన్నా కానీ, లేకపోతే శని దోషాలు ఉన్నా కానీ, పెద్ద పెద్ద పూజలు చేయించుకోలేని వాళ్ళు కూడా ఇలాంటివి చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. అలానే అపమృత్యు బాధలు ఉన్న వాళ్ళు, అంటే అందరికీ తెలియదు ముందే, ఒకవేళ తెలుసుకుంటే కనుక ఈ వ్రతం చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎక్కువ మంది ఆర్థిక బాధలు ఉన్న వాళ్ళు, పిల్లల చదువుల కోసము, లేకపోతే ఫారెన్ వెళ్ళాలన్నా, రుణ బాధలున్నా, ఏదున్నా ఈ వ్రతం చేసుకోండి. చాలా చాలా మంచిది. చాలా సింపుల్ అండ్ ఎక్కువ చేసుకోలేనిది ఏం కాదు. ఒక్క శనివారం ఒక గంట సేపు కేటాయిస్తే సరిపోతుంది మీకు. మార్నింగ్ కుదిరితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్, ఎప్పుడైనా చేసుకోండి. కానీ చాలా మంచి ఎఫెక్ట్ ఇస్తుందండి. పర్సనల్గా నేను చాలామందిని చూసాను అనమాట ఈ వ్రతం చేసుకొని సంతోషంగా ఉన్నవాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి.
ఎలా ఉంది?
వ్రతం చేసుకున్న రోజు బ్రాహ్మణుడికైనా, ఒక దంపతులకైనా, ఎవరికైనా మీకు కుదిరినంత వరకు భోజనం పెడితే చాలా చాలా మంచిది. కంపల్సరీ అది చేయండి. అది బ్రాహ్మణుడైనా అవ్వచ్చు, లేకపోతే ఎలాంటి వారికైనా ఆకలి తీర్చడం అనేది ముఖ్యము. కాబట్టి ఎవరికైనా సరే వాళ్ళకి భోజనం పెట్టించండి. మరీ కుదరకపోతే గుడిలో స్వయం పాకం ఇవ్వండి. అది కూడా కుదరకపోతే బయట కూర్చునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా ఒక డబ్బులు ఇవ్వడమా, లేకపోతే ఏదైనా పులిహోర అలాంటిది పెట్టడమా చేయండి. సో అదొకటి కంపల్సరీ. తర్వాత ఈవినింగ్ దీపారాధన చేసేసుకొని స్వామివారికి ముత్యాల హారతి ఇస్తే చాలా చాలా మంచిది. వెంగమాంబ ముత్యాల హారతి అనేది మనకి యూట్యూబ్లో ఉంటుంది. సో ఆ హారతి ఇచ్చేసుకొని వీలైతే కంపల్సరీ మార్నింగే గుడికి వెళ్ళండి, లేదంటే ఈవినింగ్ ఎప్పుడైనా పర్వాలేదు.
చూడండి ఎంత పెద్దగా ఉందో. మొన్న మీకు ఎవరికైనా తెలుసుంటే ఖమ్మం ఫ్లడ్స్లో ఈ గుడి మొత్తం మునిగిపోయింది.
గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా ఆ రోజుతో దాంతో వ్రతం అయిపోయినట్టే. కలశం కదిలించుకుంటే మార్నింగే అంటే ఈవినింగ్ కదిలించుకోవచ్చు, లేదంటే మీకు వీలుంది అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా కదిలించుకొని కొబ్బరికాయ కొడితే వ్రతం పూర్తవుతుందన్నమాట ఆ వారంది.
కంప్లీట్గా గోపురం మొత్తం మునిగిపోయిందంట. సో ఇప్పుడిప్పుడే కొంచెం మళ్ళీ సెట్ అయ్యి భక్తులు వస్తున్నారు. మొత్తం క్రాక్స్ వచ్చాయి ఎక్కడికక్కడ.
సో ఇలా 7 వారాలు చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే వస్తుందని నేను నమ్ముతున్నాను.
గుడి అయితే చాలా బాగుంది,
రిజల్ట్ అనేది పక్కన పెట్టండి, మనం మనస్ఫూర్తిగా చేస్తే మనకి ఏం కావాలో దేవుడు మనకి ఇచ్చేస్తాడనే నమ్మకంతో చేసుకుంటే అన్నీ బాగా జరుగుతాయి.
కూర్చోడానికి. ఇప్పుడైతే ఎవరు లేరు, 8 అవుతుంది టైం, ఎవరు లేరు. అది జమ్మి చెట్టు. అసలు ప్రశాంతంగా కూర్చున్నాను బయట బయట. ఈ ఏరియా మొత్తం ఫ్లడ్స్లో మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు చూడండి కంప్లీట్గా బిల్డింగ్స్ వరకు. ఎప్పుడు ఎలా ఉంటుందో ఏం చెప్పలేం కాబట్టి ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటే బెటర్. మార్నింగ్ వీడియో చేశారా? ఈ జమ్మి చెట్టేనా? అక్కడ వెళ్తున్నాడు కదా ఈయన, ఇక్కడ దాకా కర్ర కింద పెట్టి నార్మల్గా నడుస్తున్నాడు. కొంచెం ముందుకెళ్ళగానే కర్ర పైకి ఎత్తుకొని చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడు. ఇట్లాంటి వాళ్ళ గురించి మనం బాధపడతాం అప్పుడప్పుడు. చూడండి ఎట్లా వెళ్తున్నాడో. సో అంతే ఈ వీడియోకి. వీడియో నచ్చితే ఇంకా please do like, share and subscribe. మళ్ళీ కలుసుకుందాం. Bye bye.